పద్దెనిమిదవ శతాబ్దంలో ఇంగ్లాండ్ దేశంలో బ్రిస్టల్ అనేటువంటి ప్రాంతంలో George Muller అనేటువంటి ఒక దైవజనుడు చాలా గొప్ప పరిచర్యను వారు చేశారు. ఆయన పరిచర్య చేయటం మాత్రమే కాదు కానీ ఎవరైతే తల్లిదండ్రులు లేకుండా అనాథలుగా ఉన్నారో అలాంటి బిడ్డలను చేరదీసి వారికి మంచి ఆహారమును పెట్టి వారికి మంచి వసతులను ఇచ్చి వారిని చదివించి గొప్ప ప్రయోజకులనుగా చేసినటువంటి దైవజనుడు George Muller గారు. అయితే ఈ George Muller గారికి ఐదుగురు స్నేహితులు ఉన్నారు. George Muller గారి యొక్క ఆలోచన ఏంటంటే, ప్రభువా, నేను రక్షించబడ్డాను, నీ సేవ చేస్తూ ఉన్నాను, అనేక మందిని రక్షణలోనికి నడిపిస్తూ ఉన్నాను. అయితే నాకు ఐదుగురు స్నేహితులు ఉన్నారు ప్రభువా, వారు ఇంకా రక్షింపబడకుండా లోకంలోనే బ్రతుకుతూ ఉన్నారు. ఒకవేళ నిన్ను నమ్ముకోకుండా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతే వారు నిత్య నరకమనేటువంటి అగ్నిగుండములో ఉంటారు ప్రభువా. ఆ స్థలములో, నెమ్మది లేనటువంటి ఆ స్థలములో, భయంకరమైనటువంటి ఆ స్థలములో వారు ఉండకూడదు ప్రభువా, వారిని నీవు రక్షించండి ప్రభువా అని వారందరి కొరకు ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నా. George Muller గారు తన ఐదుగురు స్నేహితుల కొరకు ప్రార్థన చేయటం ప్రారంభించారు. అలా తన స్నేహితుల కొరకు ప్రార్థన చేయటం ప్రారంభించిన తర్వాత కొన్ని నెలలకు ఒక స్నేహితుడు ప్రభువును తెలుసుకొని యేసుక్రీస్తు ప్రభు వారిని స్వంత రక్షకునిగా అంగీకరించారు. ఆ ఒక్క వ్యక్తి రక్షించబడిన తర్వాత, ప్రభువా, ఐదుగురు స్నేహితులలో ఒక్క స్నేహితుడిని నీవు రక్షించావు ప్రభువా అని ప్రభువును స్తుతించా. మరలా ప్రార్థన కొనసాగిస్తూనే ఉన్న వారి కొరకు ప్రార్థన చేయటం మాత్రం ఆయన ఆపలేదు. అలా ప్రార్థన చేస్తూ ఉండగా పది సంవత్సరాలు ఆయన విసుగు చెందకుండా ప్రార్థనలో వారిని జ్ఞాపకం చేసుకుంటూ ఎవరైతే మిగిలిన నలుగురు స్నేహితులు ఉన్నారో వారి రక్షణ కొరకు వారు రక్షింపబడాలి అని ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు పది సంవత్సరాల తర్వాత మరొక ఇద్దరు స్నేహితులు రక్షించబడ్డ మొత్తానికి ముగ్గురు స్నేహితులను ప్రభువారు రక్షించాడు. తర్వాత George Muller గారు ప్రార్థనలు ప్రభువారు ఆలకించి ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత, అంటే ఈ ఇరవై ఐదు సంవత్సరాలు కూడా ఆ మిగతా రక్షింపబడని ఇద్దరు స్నేహితుల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మరొక వ్యక్తి ప్రభువుని తెలుసుకొని ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించారు. ఆ సమయంలో George Muller గారు తన నలుగురు స్నేహితులు రక్షించబడి వారి పాపములన్నీ కూడా ఒప్పుకొని ప్రభువుని రక్షకునిగా అంగీకరించి దేవుని మార్గములో నడుస్తూ ఉన్నప్పుడు వారిని బట్టి ప్రభువుని స్తుతించాడు, ప్రభువుని ఘనపరిచాడు. అయితే ఇక మిగిలిపోయిన ఒక్క స్నేహితుడు, ఐదవ స్నేహితుని కొరకు George Muller అనేటువంటి ఈ గొప్ప దైవజనుడు యాభై రెండు సంవత్సరాలు ప్రార్థన చేశాడు. అంటే అతడు రక్షింపబడాలి అని దేవుని సన్నిధిలో గోజాడుతూనే ఉన్న, విసుకక దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ప్రభువుని అడుగుతూ ఉన్నాడు. అయితే ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే, George Muller గారు చనిపోయిన తర్వాత George Muller గారు ప్రభు పిలుపునందుకొని ప్రభు దగ్గరికి వెళ్ళిపోయి ఆయన బరియల్ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆ మిగిలిపోయినటువంటి స్నేహితుడు, ఐదవ స్నేహితుడు రక్షించబడి ప్రభువుని స్వంత రక్షకునిగా అంగీకరించా. ఎందుకు ఈ మాటలు నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను అంటే, George Muller ఈ గొప్ప దైవజనుడు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేయటం మానలేదు. ఒక్క స్నేహితుడు అనగా ఐదవ స్నేహితుడు రక్షించబడాలి అని, ఆ మిగిలిపోయినటువంటి ఒక్క స్నేహితుడు రక్షించబడాలి అని, ప్రభువును తెలుసుకోవాలి అని, ప్రభు దగ్గరకు రావాలి అని యాభై రెండు సంవత్సరాలు ప్రార్థనలో ఆయన పోరాడుతూనే ఉన్నాడు. ప్రార్థన చేయుట ఆయన మానలేదు. ఈ రోజున దేవుని మాటలు వింటున్నటువంటి దేవుని బిడ్డ, నీ ప్రార్థన ఎన్నడూ కూడా వ్యర్థము కాదు అని నువ్వు గుర్తెరగాలి. కారణం ఏంటి అని అంటే, దేవుడు మన ప్రార్థనలో ఆలకించేటువంటి దేవుడు. అనుకూలమైనటువంటి సమయమందు మన మర్రలు ఆలకించి మన ప్రార్థనలకు ఆయన సమాధానమును అనుగ్రహించేటువంటి దేవుడు. ప్రభు దగ్గర నుంచి సమాధానము రాలేదు అని నీవు నిరాశ పడుకో. నీ ప్రార్థనలకు ఆ సమాధానము దేవుడు అనుగ్రహించలేదు అని నీవు విచారపడుకో. దేవుడు నీ ప్రార్థనలు వింటూ ఉన్నాడు. తగిన కాలమున ఆయన నీ ప్రార్థనలకు ఉత్తరమిచ్చేటువంటి దేవుడు. కనుక ఈ రోజున నీ భార్య రక్షించబడాలని ప్రార్థన చేస్తూ ఉన్నావా? నీ భర్త రక్షింపబడాలని ప్రార్థన చేస్తూ ఉన్నావా? నీ బిడ్డలు యవ్వన వయసులోనే ప్రభువును తెలుసుకొని దేవునికి సాక్షులుగా ఉండాలని నీవు ప్రార్థన చేస్తూ ఉన్నావా? ఆ దైవజనుని వలె నీ స్నేహితులు కూడా రక్షింపబడాలి అని దేవుని సన్నిధిలో అహర్నిశలో ప్రార్థన చేస్తూ ఉన్నావా? నీ ప్రార్థనలన్నీ కూడా ప్రభువారు ఆలకిస్తూ ఉన్నాడు. ఆయన నీ ప్రార్థనలకు సమాధానము ఇచ్చేటువంటి రోజు రాబోతూ ఉన్నది. కనుక నిరాశ పడకుండా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయుట మాత్రం మానవద్దు, ప్రార్థన చేయుట మరువవద్దు. ఎప్పుడైతే అలాగూ ప్రార్థన మనము చేస్తామో మన జీవితంలో ప్రభువారు గొప్ప కార్యములు జరిగిస్తాడో. నీ ప్రార్థన ఎన్నడూ కూడా వ్యర్థముగా పోదు. దేవుని సన్నిధిలో నీవు కార్చినటువంటి కన్నీరు ఎన్నడూ కూడా వృధాగా పోదు. కారణం ఏంటంటే నీ ప్రతి కన్నీటి బొట్టును ప్రభువారు తన కవిలలో అనగా తన పుస్తకములో దాచి ఉంచుతూ ఉన్నాడు. కాబట్టి నీ ప్రార్థనలో ప్రభువారు ఆలకించి కొన్ని సంవత్సరములు పట్టినా కానీ తప్పనిసరిగా దేవుడు నీ ప్రార్థనకు సమాధానమును అనుగ్రహించి నీ జీవితంలో గొప్ప కార్యమును జరిగిస్తాడు. కనుక దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం, గొప్ప కార్యములు మనము చూద్దాం. దేవుడు ఈ మాటలో మన వినికిడిలో ఆశీర్వదించునుగాక.